నమస్తే, welcome to Viswadha astrology. So ఈ వీడియోలో మనం సింహరాశి సింహలగ్న జాతకులకి ఆగస్ట్ మంత్ ప్రెడిక్షన్స్ ఎలా ఉంటాయో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియో అనేది సింహరాశి వారైనా సింహ లగ్నం వారైనా ఎవరైనా చూడొచ్చు అనమాట. ఎందుకంటే లగ్నము రాశి రెండు ఇంపార్టెంట్. లగ్నం అనేది మీ ఎక్స్టర్నల్ వరల్డ్, మీ కెరియర్లో ups and downs, financial ups and downs, హెల్త్లో healing and problems అవడం, ఇష్యూస్ అవడం, రిలేషన్షిప్ హార్మోని, ఇవన్నీ కూడా లగ్నం బేస్ చేసుకొని ఉంటాయి. రాశి అనేది మీ యొక్క ఎమోషనల్ స్టేటస్, ఎమోషనల్ వెల్బీయింగ్, మీ యొక్క ఆలోచన విధానం, ఆ పర్టికులర్ విషయాలపైన మీరు ఎలా ఆలోచిస్తున్నారు అనేది రాశి అనమాట. సో లగ్నము రాశి రెండు ఇంపార్టెంట్. సో రెండింటిని మీరు చూసుకోవాల్సి ఉంటుంది అనమాట. సో ఈ వీడియో సింహ రాశి వారైనా సింహ లగ్నం వారైనా చూడొచ్చు. ఒకవేళ మీ రాశి లగ్నం వేరు వేరు అనుకుంటే మన ఛానల్లో ఆగస్ట్ మంత్ ప్రెడిక్షన్స్ అన్ని రాశుల వరకు అప్లోడ్ చేశాను. మీ మీ రెస్పెక్టివ్ లగ్నం, మీ రెస్పెక్టివ్ రాశికి సంబంధించిన వీడియో అనేది రెండు చూడండి. రెండు చూస్తే మాత్రం క్లారిటీ వస్తుంది. కామన్ ప్రెడిక్షన్స్ పక్కకు తీసుకుని వాటిని గమనించుకోండి ఈ మంత్లో. సో లేకుంటే ఒకటే చూసారంటే మీకు అంతగా ఆనకపోవచ్చు, ప్రెడిక్షన్స్ అనేటివి అంత జరగకపోవచ్చు, ఎక్స్పీరియన్స్ అవ్వకపోవచ్చు. సో కాబట్టి రెండు చూడాల్సి ఉంటుంది అనమాట. సో ఈ పాయింట్ అనేది గుర్తుపెట్టుకోండి. And before starting the video ఒక చిన్న మాట ఏంటంటే, వీడియోకి లైక్ చేసి వీడియో చూడడం స్టార్ట్ చేయండి. అండ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో అంతా చూసిన తర్వాత మీకు వర్త్ అనిపిస్తే ఇలాంటి మంచి మంచి వీడియోస్ అనేటివి ఇంకా తీసుకొస్తూనే ఉంటాయి అన్ని astrology టాపిక్స్ పైన. So let start the video. ముందుగా ప్లానెటరీ పొజిషన్స్ కనుక చూసుకుంటే ఆగస్ట్ 11th మీ వ్యయస్థానంలో బుధుడు వక్రీకరణ వదిలి డైరెక్ట్ అవుతాడు, నార్మల్ అవుతాడు. ఆగస్ట్ 17th మీ లగ్నాధిపతి అయిన సూర్యుడు వ్యయస్థానం నుంచి మీ లగ్నం పైకి గోచార సంచారం చేస్తాడు. ఆగస్ట్ 21 ఈ శుక్రుడు కర్కాటక రాశిలోకి మూవ్ అవుతాడు. అండ్ మీ అష్టమ స్థానంలో ప్రస్తుతానికి బిఫోర్ the August ముందే శని వక్రించేస్తున్నాడు అనమాట. సో శని వక్రీకరణ ఉంది, సప్తమ స్థానంపైకి వక్రీకరణ జరుగుతా, వక్రీకరణ జరిగి సప్తమ స్థానం పైకి వస్తున్నాడు. సో ఇది ప్లానెటరీ పొజిషన్. అప్ టు నవంబర్ వరకు వక్రించి ఉంటాడు. సప్తమంలోకి రాడు కానీ అప్పటిదాకా వక్రించుంటే మళ్ళీ డైరెక్ట్ అవుతాడు. సో ఇదనమాట అష్టమ స్థానంలో సప్తమ షష్టాధిపతి శని వక్రీకరణ. అండ్ ఇంకొకటి ఆగస్టు 30th బుధుడు సింహరాశిలోకి వస్తున్నాడు. అండ్ కాకపోతే అది మనకు సెప్టెంబర్ ప్రెడిక్షన్స్ అయిపోతాయి. ఎందుకంటే ఆగస్ట్ 30 అంటే ఆల్మోస్ట్ మంత్ ఎండింగ్ అయిపోద్ది కూడా, అయిపోయినట్టు లాస్ట్ డే. సో కాబట్టి అది సెప్టెంబర్ మంత్లో మాట్లాడుకుందాం. మేజర్గా అయితే ఈ నాలుగు కన్సిడర్ చేయాల్సి ఉంటుంది. కెరియర్కి సంబంధించిన విషయాలను కనుక ముందుగా చూసుకుంటే లగ్నం నుంచి దశమాధిపతి అయిన శుక్రుడు లాభస్థానంలో గురుడితో కలిసి ఉండి దశమ స్థానంపైకి వక్రించిన శని దృష్టి ఉంది. సో ఈ యొక్క దృష్టి రిజల్ట్స్ ఏంటంటే మీకు ఏదైనా మీ సుపీరియర్ ఆఫీసర్స్ దగ్గర నుంచి కావచ్చు, మీ యొక్క బాస్ అంటారు కదా, సో బాస్ దగ్గర నుంచి కావచ్చు, అండ్ ఏదైనా మీ పై అధికారుల నుంచి ఏదైనా వర్క్ చేయించుకోవాలనుకున్నా, మీరు ఏదైనా చెప్పాలనుకున్నా, అడగాలనుకున్నా బిఫోర్ 21 ఆగస్ట్ మీరు అదైతే చేసుకోండి. ఆ తర్వాత అంతగా బాగోలేదన్నమాట. ఎందుకంటే దశమాధిపతి లాభస్థానం 11th house అంటే house of mentors, teachers, gurus, superiors and elder siblings, elder brothers, elder people అంతా లాభస్థానం అక్కడ గురుడి యొక్క ప్లేస్మెంట్ ఉంది. సో కాబట్టి ఖచ్చితంగా బిఫోర్ 21 ఆగస్టే మీరు అది చేయండి. ఓకే, ఏదైనా చేయాలనుకున్నా, ఏదైనా అడగాలనుకున్నా, ప్రమోషన్ కావచ్చు, ఫారిన్ ట్రావెల్కి సంబంధించిన ఏదైనా సరే ఇలాంటివి ఉంటాయి కదా కొన్ని కొన్ని, అవి అది చేయాలనుకుంటున్నా చేయండి. ఆఫ్టర్ 21 August అంతగా ఏం లేదు. ఇది తప్పిస్తే ఇంక చెప్పుకోదగినట్టుగా కెరియర్లో అంత మేజర్ చేంజెస్ అంటే ఏమి ఉండవు అనమాట. నార్మల్గానే పోతూ ఉంటుంది. శని వక్రీకరణ వల్ల ఏంటంటే, అది వక్రించిన దృష్టి వల్ల ఏంటంటే అప్ టు నవంబర్ ఏ పని చేసినా మళ్ళీ దాన్ని రిపీటెడ్గా చేయాల్సి రావడం కూడా జరుగుతూ ఉంటుంది అనమాట. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక ప్రాజెక్ట్ని కంప్లీట్ చేసి ఈ మంత్లో మీరు సబ్మిట్ చేశారనుకోండి, నెక్స్ట్ మంత్ ఆ పై మంత్ బిఫోర్ నవంబర్ ఎప్పటికప్పుడు మళ్ళీ ఆ ప్రాజెక్ట్లో మార్పులు చేయాలని చెప్పి మళ్ళీ మిమ్మల్ని రీఅసైన్ చేయడం కానీ, మళ్ళీ ఆ వర్క్ మళ్ళీ చేయాల్సి రావడం కానీ, అంటే కంప్లీట్గా కాకపోయినా కొంచెమైనా వర్క్లో మళ్ళీ చేయాల్సి రావడం కానీ ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. కొంచెం ఈ విషయంలో చాలా వరకు ఏ వర్క్ని ఇచ్చినా కంప్లీట్ చేసి ఇస్తున్నా కంప్లీట్గా ఫుల్గా కంప్లీట్ అయిపోయేలా చూసుకోండి. ఓకే, సో టాస్క్స్ అనేటివి కంప్లీట్ చేసుకోవడానికి ఇది కెరీర్కి సంబంధించి. ఫినాన్షియల్కి సంబంధించి కనుక చూసుకుంటే సెకండ్ హౌస్లో చతుర్థ నవమాధిపతి అయిన ఈ యొక్క కుజుడు యొక్క ప్లేస్మెంట్ ఉండి, సెకండ్ హౌస్ లార్డ్ అయిన బుధుడు వ్యయ స్థానంలో ఉన్నాడు అనమాట, వక్రించున్నాడు. August 11 నుంచి వక్రీకరణ వదులుతాడు. సో ఈ యొక్క పొజిషన్ రిజల్ట్స్ ఏంటంటే, అండ్ ఇంకొకటి చెప్పడం మర్చిపోయి, శని యొక్క సప్తమ దృష్టి కూడా ద్వితీయ స్థానం పైకి ఉంది. అంటే సెకండ్ హౌస్లో శని కుజుల యొక్క ఇంపాక్ట్ అనేది ఉంది. సో దీని రిజల్ట్స్ ఏంటంటే అంతగా చెప్పుకోదగినట్టుగా ఏం లేదనమాట. అంత రావడం కావచ్చు, పోవడం కావచ్చు, ఏమీ లేదు. కెరియర్కి సేమ్ కెరియర్ ఎలా ఉంటుందో దానికి సంబంధించినట్టుగానే ఉంటుంది, అంతేగాని అంత చెప్పుకోదగినట్టుగా కూడా ఏం లేదు, నార్మల్గా ఉంటుంది. ఇన్ఫ్యాక్ట్ ప్రెజర్స్ అనేవి కొంచెం ఎక్కువగా ఉంటాయి. హనుమంతుడికి ఆరాధన ఎక్కువగా చేసుకోండి, ఫిజికల్ వర్కౌట్ అనేది ఎక్కువగా చేసుకోండి, బాడీ చెమట పట్టాల్సి ఉంటుంది ఎక్కువగా. ఎందుకంటే కుజుడు శని కర్మగ్రహాలు, ఆ కర్మగ్రహాలు సెకండ్ అండ్ ఎయిత్ హౌసెస్లో ఉన్నాయి అంటేనే ఎయిత్లో ఉండి సెకండ్ హౌస్ని చూస్తుంది ఆబ్వియస్లీ, అది మనందరికీ తెలిసిందే. సో ఇలా ప్లేస్మెంట్ అయ్యాయి అంటేనే ఈ బాడీలో కుజుడు అంటేనే బ్లడ్కి సంబంధించి, మజిల్స్కి సంబంధించి, శని అంటేనే బోన్స్కి సంబంధించిన ప్లానెట్. ఈ కర్మగ్రహాల యొక్క ఎనర్జీస్ రిలీజ్ చేయాలంటే మన యొక్క హ్యూమన్ బాడీలో ఉన్న ఆ యొక్క పార్ట్స్ అనేవి ఎక్కువగా మూమెంట్ అనేది ఉండాల్సి ఉంటుంది అనమాట. ఇది జరిగేది ఒకే ఒక్కసారి, జిమ్కి వెళ్ళినప్పుడు కావచ్చు, జాగింగ్ చేసినప్పుడు కావచ్చు, వాకింగ్ చేసినప్పుడు కావచ్చు, ఇలాంటప్పుడే బ్లడ్ ఫ్లో ఎక్కువగా జరుగుతుంది, మజిల్స్ అండ్ బోన్స్ అంటే ఎక్కువగా మూవ్ అవుతాయి. ఇలా అవడం వల్ల మీకు ఆ కర్మగ్రహాల యొక్క నెగిటివ్ ఇంపాక్ట్ అనేది కొంచెం తగ్గుతుంది, కామ్ అవుతుంది. అండ్ హనుమంతుడి ఆరాధన ఎక్కువ చేసుకోండి. ఇది మీకు చాలా సిల్లీగా అనిపించవచ్చు ఈ యొక్క విషయం అనేది, అంటే ఫిజికల్ వర్కౌట్ చేస్తే ఫైనాన్షియల్ ఇష్యూస్ తగ్గుతాయా అని. కానీ ఇది మీకు ఎక్స్పీరియన్స్ అయ్యేదాకా మీకు తెలియదు అనమాట. ఒకసారి ట్రై చేసి చూడండి ఏమైపోతుంది, ఒకసారి ట్రై చేసి చూడండి. సో ఇది ఫైనాన్షియల్కి సంబంధించి. <clears throat> Next ఇంకా హెల్త్కి సంబంధించి కనుక చూసుకుంటే లగ్నం నుంచి షష్టాధిపతి అయిన శని అష్టమ స్థానంలో వక్రించి ఉండి ఈ యొక్క షష్ఠ స్థానం పైకి బుధుడు సూర్యుడు యొక్క దృష్టి అయితే ఉందన్నమాట. దీని రిజల్ట్స్ ఏంటంటే టూ మచ్ ఎనర్జీ లాస్ అవ్వడం కావచ్చు, వైటాలిటీ అనేది ఉండకుండా పోవడం, ఇమ్యూనిటీ సిస్టమ్ డ్యామేజ్ అవ్వడం, హాస్పిటలైజ్ అవ్వడానికి కూడా అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. August 17 తర్వాత సమ్వాట్ బెటర్గా ఉంటుంది. లగ్నాధిపతి కూడా వ్యయంలో ఉన్నాడు అంటేనే మీకు కొంచెం ఇది ప్రాబ్లమాటిక్ సిచ్యువేషన్ అనమాట. ఓకే, లగ్నం అంటే ఫిజికల్ బాడీ, ఫిజికల్ ఎగ్జిస్టెన్స్ అన్ని, అది వ్యయంలో ఉన్నాడు. వ్యయం అంటే హాస్పిటలైజేషన్, 12th house అంటే హౌస్ ఆఫ్ హాస్పిటలైజేషన్ అంతా కూడా. సో కాబట్టి అక్కడ కాస్త ఇబ్బంది అవడానికి అవకాశం ఉంది, కేర్ఫుల్గా ఉండండి బేసిక్గా మీరు. ఓకే, రిలేషన్షిప్కి సంబంధించి కనుక తీసుకుంటే అసలు టూ మెనీ ప్లానెట్స్ యొక్క ఇన్ఫ్లుయెన్స్, టూ మెనీ ప్లానెట్స్. పంచమ స్థానంపైకి గురుడు, శుక్రుడు, కుజుడు, శని, వీళ్ళ దృష్టిలో శని దశమ దృష్టి, కుజుడు చతుర్థ దృష్టి, గురు శుక్రుల సప్తమ దృష్టి ఇన్ని పడి మళ్ళీ సెవెంత్ హౌస్లో రాహు యొక్క ప్లేస్మెంట్, లగ్నంలో కేతు ఉండి సెవెంత్ లార్డ్ వక్రించేసి మళ్ళీ కుజుడు ద్వారా చూడబడుతూ మళ్ళీ ఎయిత్ హౌస్లో ఉండి సెవెంత్ లార్డ్, ఇన్ని నెగిటివ్ అండ్ పాజిటివ్ రెండు సైడ్కి సంబంధించిన హెవీ అఫ్లిక్షన్స్ ఉన్నాయి. సో ఇలా ఉన్నప్పుడు ఏంటంటే ఆ పర్టికులర్ హౌస్ యొక్క ఎనర్జీస్ అండ్ ఫ్రీక్వెన్సీస్ అనేటివి చాలా హై రేంజ్లో మూవ్మెంట్ ఇచ్చేస్తాయి అనమాట. ఫిఫ్త్ హౌస్లో అన్ని ప్లానెట్స్ యొక్క ఎనర్జీస్ అనేటివి. సో ఇదేంటంటే టూ మెనీ ఇన్ఫ్లుయెన్సెస్ వల్ల ఇన్స్టెబిలిటీ అనేది క్రియేట్ అయిపోతుంది అనమాట. అండ్ స్లో హార్మోనీ గ్రోత్ ఉంటుంది. అది తప్పిస్తే నార్మల్గా ఉందని చెప్పొచ్చు. అదొకటి తప్పిస్తే మీకు ఏంటంటే ఇన్స్టెబిలిటీ అదొకటి తప్పిస్తే కొంచెం బెటర్, ఓకేష్గా ఉంది, న్యూట్రల్ అనుకోవచ్చు అనమాట రిలేషన్షిప్కి సంబంధించి. ఎడ్యుకేషన్ కనుక చూసుకుంటే ఎడ్యుకేషన్ చాలా పాజిటివ్గా ఉంది. శని దృష్టి, మెచ్యూర్డ్ ప్లానెట్ అయిన శని యొక్క దృష్టి, గురుడు యొక్క సప్తమ దృష్టి, విద్యాకారకుడైన గురుడు, అండ్ ఇక్కడ 12th హౌస్లో ఈ బుద్ధికి కారకుడైన బుధుడు అండ్ కుజుడు యొక్క చతుర్థ దృష్టి ఈ ఫాస్ట్నెస్కి సంబంధించి కావచ్చు, వీటికి సంబంధించి అన్నిటికి కూడా శుక్రుడు, మళ్ళీ శుక్రుడు కూడా ఒక టీచర్. ఓకే, సో ఇన్ని దృష్టిలు ఇన్ని ఆస్పెక్ట్స్ అనేవి ఉన్నప్పుడు ఏంటంటే ఎడ్యుకేషన్ అనేది చాలా బాగుంది స్టూడెంట్స్కి. ఇది చాలా పాజిటివ్ టైం పీరియడ్. ఏదైనా ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్లో జాయిన్ అవ్వాలనుకున్నా, కొత్త చాప్టర్స్ సబ్జెక్ట్స్ అనేవి నేర్చుకోవాలనుకుంటున్నా, ఏది చేయాలనుకుంటున్నా ఇది చాలా చాలా పాజిటివ్ టైం పీరియడ్ అనమాట. ఇది బాగా యూజ్ చేసుకోండి ఈ మంత్లో ఉన్న ఆ యొక్క ప్లానటరీ మూమెంట్స్ అయితే. బిఫోర్ 21 August ఇది యూజ్ చేసుకోండి. ఓకే, స్టూడెంట్స్కి అయితే చాలా పాజిటివ్గా ఉంది. సో ఇదనమాట ఈ సింహరాశి సింహలగ్నం వారికి ఆగస్ట్ మంత్ ప్రెడిక్షన్స్ అయితే ఎలాంటి ల్యాగ్ సుత్తి సోది ఏం లేకుండా మీకు ప్రిసైజ్ ఇన్ఫర్మేషన్ చిన్న వీడియోలో మీకు మొత్తం అంతా కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను. మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని, ఇన్ఫర్మేషన్ వర్త్ అనిపిస్తే. అండ్ ఇలాంటి మంచి మంచి వీడియోస్ ఫ్యూచర్లో ఇంకా తీసుకొస్తూనే ఉంటాను. సో అన్ని astrology టాపిక్స్ పైన కావచ్చు, వార ఫలితాలు, నెల ఫలితాలు అన్నీ కూడా కొంచెం నేర్పించడానికి ట్రై చేస్తూ నేను చెప్తూ అన్నీ కూడా చేస్తాను అనమాట. సో సబ్స్క్రైబ్ చేసుకోండి and thanks for watching. So any type of consultations regarding life growth, financial astrology, marriage, marital life, medical astrology or career horoscope reading, timing of job or anything మీకు ఏదైనా సరే, or else complete horoscope, full horoscope analysis ఏదైనా చూపించుకోవాలనుకుంటే మీకు స్క్రీన్ పైన డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ మీకు మన అప్కమింగ్ వెబినార్లో ఎవరైనా జాయిన్ అవ్వాలి, రిజిస్టర్ అవ్వాలనుకుంటే డిస్క్రిప్షన్ కామెంట్ సెక్షన్లో లింక్ అయితే ప్రొవైడ్ చేశాను. డైరెక్ట్గా వెబ్సైట్ లింక్ క్లిక్ చేసి మీరు రిజిస్టర్ అవ్వచ్చు అనమాట. ఆటోమేటిక్ వాట్సాప్ లింక్ అనేది మీకు ఒక 1 మినిట్ వెయిట్ చేస్తే లింక్ కనిపిస్తుంది. దాని మీద క్లిక్ చేసి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయిపోవచ్చు. సో 3 సింపుల్ స్టెప్స్ ఉంటుంది. సో అది డిస్క్రిప్షన్లో మీకు పిన్ చేస్తాను, దాన్ని చూడండి. వెబినార్ టాపిక్ వచ్చేసి హెల్త్ అండ్ వెల్త్కి సంబంధించిన వెబినార్ అనమాట ఇది. సో ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉంటే జాయిన్ అవ్వచ్చు. So any type of consultations మీకు స్క్రీన్ పైన డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. Thanks for watching. Subscribe చేసుకోండి.